ఉన్నారు. నేను కూడా జగన్ సార్ అడిగిన, సార్ ఇంతమంది ఒక్కటైతున్నారు, ఏంది సార్ మన పరిస్థితి అంటే, గ్రామానికి తెలుగుదేశం వాడు కానీ శివానంద రెడ్డి లాంటి వాళ్ళు కానీ 5 మందో 10 మందో ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సాయం పొందిన వాళ్ళు మిగిలిన 990 మంది ఉంటారు. కాబట్టి 990 మంది ఆశీర్వాదం మా పైన ఉన్నప్పుడు ఈ 10 మంది మాకు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. కాబట్టి మాకు మళ్ళీ చెప్తానమ్మా, వీళ్ళందరూ ఒకటే. రేపు ఎలక్షన్లకు మళ్ళీ వస్తారు, వేరెడ్డి ఏం చెప్పలేరు, సిద్ధార్థ రెడ్డి గారు రాక్షసుడు అంటారు, వాడు దయ్యం అంటారు, ఇవన్నీ చెప్పి మళ్ళీ ఏదో మిమ్మల్ని అడుక్కోనీకి వస్తారు. వచ్చినప్పుడు ఒక మాట అడగండి, సార్ మేము ఎవరిని అడుక్కోకుండా మాకు జగన్ ఇంత సాయం చేసినాడు కదా, మీకు 5 సంవత్సరాలు అధికారం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు మాకు చేయలేకపోయినారు సార్ అని ఒక్క మాట అడిగిన తర్వాత నేను వెళ్ళిపోతా, నాకు మళ్ళీ పని ఉంది. ఇట్లాంటివి 68 గ్రామాలు ఉండే అందరికీ పోయి చెప్పుకోవాలా. ఎందుకంటే కానీ వాళ్ళు చేసే 4 డబ్బా ఛానళ్ళు ఉండే వాళ్ళకి. చంద్రబాబు నాయుడు పిచ్చినా కూడా వాసన బలి వస్తున్నాయని చెప్తున్నారు వాళ్ళందరూ కూడా, అంత ఘోరంగా తయారైనారు వాళ్ళు. కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారాలను మీరు అందరూ కూడా ఎదుర్కోవాలని చెప్పి ఈ సందర్భంగా, మాకు వేరే బలం లేదు, మా కాడ డబ్బు బలం లేదు, మా కాడ పలుకుబడి లేదు, మాకు ఉండేదంతా కూడా మీ ప్రేమ మాత్రమే. మీ ప్రేమ మా పైన ఉండాలా, మీ ఆశీర్వాదాలు మా పైన ఉండాలా. ఎందుకంటే చాలా బాధ అవుతుందన్న, చిన్న వయసు అయినా కూడా వీళ్ళు నా పైన మాట్లాడే మాటలు చూస్తే చాలా బాధ. ఎందుకంటే గాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కేవలం ఒక 5 నుంచి 10 కార్యక్రమాలకు మాత్రమే హాజరైనాడు నేను. 5 నుంచి 10 కార్యక్రమాలకు మాత్రమే. అది కూడా అనిల్ యాదవ్ గారిని పిలుచుకొని నాగలుటికి వచ్చిన, మినిస్టర్ ఆర్కే రోజా గారిని పిలుచుకొని నందికొట్కూరుకు వచ్చిన, ఇంకొక 5 కార్యక్రమాల నుంచి 10, అంతకు మించి ఒక్క కార్యక్రమానికి, ఒక్క ప్రభుత్వ కార్యక్రమానికి కూడా నేను హాజరు కాలే. ఆ 5 కార్యక్రమాలకు కూడా శిలాఫలకం పైన ఎమ్మెల్యే గారి పేరు పెట్టినారు, ఎమ్మెల్యే గారికి ఆహ్వానం పంపించినారు. అయినా కూడా నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏం ప్రచారం అన్నా దళిత ఎమ్మెల్యేకు సిద్ధార్థ రెడ్డి అవమానం చేశాడని చెప్పి వీళ్ళ ప్రచారం. 500 నుంచి 1000 కార్యక్రమాలు చెప్తే 10 కార్యక్రమాలు, వాటికి కూడా నేను ఎందుకు హాజరైనా తెలుసా? నాగలుటికి అనిల్ యాదవ్ గారిని కానీ పిలుచుకొని వస్తే, ఇరిగేషన్ శాఖ మంత్రి ఆయనను పిలుచుకొని వస్తే మిడుతూరు మండలంలో ఉండే నీటి సమస్య గురించి తెలుసుకుంటాడు, ఆ ప్రాంతానికి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తాడని చెప్పి నేను ఆయన్ని పిలుచుకొని వచ్చినానే తప్ప సిద్ధార్థ రెడ్డి గారికి కొత్తగా పబ్లిసిటీ అవసరంలే, కొత్తగా జనాలు అవసరంలే అన్న నాకు. ఆర్కే రోజా గారిని మన నందికొట్కూరుకు పిలుచుకొచ్చిన, ఎందుకు పిలుచుకొచ్చిన? నేను స్పోర్ట్స్ అథారిటీకి చైర్మన్ కాబట్టి, 2 ఇండోర్ స్టేడియంలో నిర్మించినా కాబట్టి, నా ప్రాంతంలో నేను 2 ఇండోర్ స్టేడియంలు నిర్మించిన అని ప్రజలకు చెప్పుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి పిలుచుకొని వచ్చిన. ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, దళిత ఎమ్మెల్యేకు అవమానం అని చెప్పి మాట్లాడతారు కదా. 2014లో తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ నిలబడింది లబ్బి వెంకట స్వామి గారు, నిజమేనా? ఎలక్షన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టుకునింది లబ్బి వెంకట స్వామి గారు అప్పుల పాలైపోయింది. లబ్బి వెంకట స్వామి గారు ఎలక్షన్ అయిపోయిన వెంటనే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి తెచ్చుకునింది మాండ్ర శివానందరెడ్డి గారు. ఏం అధికారం ఉందని చెప్పి నందికొట్కూరులో ఉండే ప్రతి శిలాఫలకంలో మాండ్ర శివానందరెడ్డి అని బోర్డు పెట్టుకున్నాడు. ఒక్కసారి ఆలోచన చేయాలా. ఆ రోజు రాష్ట్రంలో ఉండే ఏ దళిత సంఘాలు కానీ, ఈ నియోజకవర్గంలో ఉండే ఏ దళిత నాయకుడు కానీ ఒక్కడు కూడా ఖండించాలా. ఎందుకు? శివానందరెడ్డి కాడ లెక్క ఉంది కాబట్టి. సిద్ధార్థ రెడ్డి పేదోడు కాబట్టి, డబ్బులు లేవు కాబట్టి శివానందరెడ్డిని అడగడు. ఇదే మాట అడిగే సిద్ధార్థ రెడ్డి మాత్రం దళిత వ్యతిరేకి కదా, దళితుల్ని అవమానపరిచినాడు కదా. ఎంతవరకు న్యాయం అన్నా ఇవన్నీ కూడా? ఏం ప్రోటోకాల్ ఉందని శిలాఫలకం పైన వీళ్ళు పేర్లు లేపించుకున్నారన్న. ప్రతి కార్యక్రమంలో శివానందరెడ్డి వచ్చినాడు. 1000 కార్యక్రమాలు, అసలు కార్యక్రమాలు జరిగినా లేదా నాకు తెలియదు టీడీపీలో. ఒకవేళ జరిగింటే ప్రతి కార్యక్రమానికి కూడా ఆయన హాజరైనాడు కదా. ఏ హోదా పైన హాజరైనాడు? ఎవరైనా ప్రశ్నించినారా? కేవలం నందికొట్కూరులో సిద్ధార్థ రెడ్డిని ఉండనీయకూడదు, ఏ గ్రామంలో తిరగకూడదు, ప్రజల్ని కలసకూడదు, ఇట్లా అవమానపరుస్తా అంటే రోజుకు 10 మంది తిడతా అంటే ఏదో ఒక రోజు రాజకీయం సాధించుకొని పోతాడు. సిద్ధార్థ రెడ్డి రాజకీయం సాధించుకొని పోయినాడు అనుకో, టీడీపీ తరఫున byreddy ఉంటాడు, ఇది మన వైసీపీ తరఫున గౌరెంకట రెడ్డి ఉంటాడు. ఏ ప్రభుత్వం వచ్చినా 60 నీకు, పార్టీ నాకు. ఏ గవర్నమెంట్ వచ్చినా పార్టీ నీకు, 60 నాకు. జనాలకు కూడా ఏం చెప్తారు, ఎవరైనా కూడా byreddy rajasekhar reddy చేతుల్లో తన్నులు తిన్నాడు అనుకో, వెంటనే గౌరెంకట రెడ్డి కాడికి పోతాడు. సార్ సార్ నన్ను తన్నాడు సార్ వాడు అంటే, వాని కథ నేను చూసుకుంటా నువ్వు పో అంటాడు. వెంటనే byreddy rajasekhar రెడ్డికి ఫోన్ చేసేది, వీడు ఎవరో వచ్చినాడు చూసుకోరా నాయనా అని వీడు చెప్తాడు. ఇట్లా లోపాయకార ఒప్పందాలు, చీకటి రాజకీయాలు అన్నీ కూడా నందికొట్కూరులో ముగిసిపోయినాయి. ఈ రోజు పేదవాడు సంతోషంగా ఉన్నాడు, కొట్లాటలు లేవు, ఫ్యాక్షన్లు లేవు, గొడవలు లేవు, హత్యలు లేవు, ఏం లేవు. కాబట్టి దీన్ని మళ్ళీ రెచ్చగొట్టాలంటే సిద్ధార్థ రెడ్డి గారు ఒక రౌడీ, ఒక ఫ్యాక్షనిస్టు, లేదా దారిలో మనోళ్ళు ఎవరైనా పోతా అంటే మీసాలు తిప్పడాలు, తొడగొట్టడాలు. పొరపాటున మనం దిగి ఏ రాట చూస్తే అబ్బా కొట్టనీకి వచ్చినారా అని మళ్ళా తిరిగి మన పైనే గిల్లేది వాడు, అరిసేది మనం. మళ్ళా మనం అరిసిందే కనిపిస్తుంది తప్ప వాడు గిల్లింది కనపడదు. కాబట్టి తప్పుడు ప్రచారాలు అనేటివి ఎట్లుంటాయని చెప్పి మీకు వివరించి చెప్పినా, ఏదైనా తప్పు మాట్లాడింటే క్షమించండి. వాస్తవాలు ఉన్నాయంటే మటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగనన్నను ఆశీర్వదించమని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మీ ప్రేమ మా పైన ఉంటే ఇట్లాంటి వాళ్ళు 1000 మంది వచ్చినా ఒక్కరిని కూడా లెక్క పెట్టనని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై జగన్.
Please subscribe Dot News.